తెలంగాణ ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రి పేరు యాదగిరిగుట్టగా మారబోతోందా? రేవంత్ సర్కార్ పేరు మార్చే దిశగా కొత్తగా ఆలోచన చేస్తోందా? ఇందులో నిజమెంత? గత ప్రభుత్వం తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన Yadagirigutta ఆలయాన్ని 1200 కోట్ల రూపాయలతో పునర్నిర్మించింది. Yadagirigutta లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి కోసం యాదాద్రి టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీని కూడా ఏర్పాటు చేసింది. మాజీ సీఎం కేసీఆర్ ఆధ్యాత్మిక గురువు శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి సూచనలు, సలహాలతో 2015లో ప్రధాన ఆలయ నిర్మాణాన్ని చేపట్టింది. ప్రధాన ఆలయ పునర్నిర్మాణం పనులు పూర్తి కావడంతో 2022లో ఆలయ ఉద్ఘాటనతో భక్తులకు స్వామివారి దర్శనం కలిగింది. ప్రధాన ఆలయ పునర్నిర్మాణ సమయంలోనే అప్పటి ప్రభుత్వం యాదగిరిగుట్టగా ఉన్న పేరును యాదాద్రిగా మార్చాలని భావించింది. కానీ ప్రభుత్వ ఉత్తర్వులు వెలువడలేదు. ప్రభుత్వ దేవాదాయ శాఖ రికార్డులలో కూడా ఎక్కడా యాదాద్రి అని లేదు. Yadagirigutta దేవస్థానం అనే ఉంది. Yadagirigutta దేవస్థానాన్ని యాదాద్రిగా పిలవాలని చిన్నజీయర్ స్వామి సూచించటంతో అప్పట్నుంచి ఆలయం పేరును యాదాద్రిగా భక్తులు పిలుస్తున్నారనే ప్రచారం ఉంది. దీనికి తోడు ఇదే పేరుతో బీఆర్ఎస్ ప్రభుత్వం జిల్లాను కూడా ఏర్పాటు చేసింది. అయితే ఇప్పుడు రేవంత్ సర్కార్ యాదాద్రిని పాత పేరుతోనే కంటిన్యూ చేయాలని ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చెప్పారు. త్వరలోనే యాదాద్రి పేరు యాదగిరిగుట్టగా మారుతుందని, ఇదే విషయంపై సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోబోతున్నారని చెప్పారు. గతంలో ఉన్న విధానాలని అమల్లోకి తీసుకొస్తామని, క్షేత్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు సీఎం నిర్ణయాన్ని తెలిపారు. కొండపై డార్మిట్ హాల్ నిర్మించి భక్తులు నిద్ర చేసే అవకాశం కల్పిస్తామని వెల్లడించారు. ఇదిలా ఉంటే జిల్లాకు చెందిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మీడియాతో చిట్చాట్ చేస్తూ ఇదే విషయాన్ని చెప్పారు. యాదాద్రి పేరును యాదగిరిగుట్టగా మారుస్తామన్నారు. వందల ఏళ్లుగా ఉన్న Yadagirigutta పేరును గత ప్రభుత్వం యాదాద్రిగా మార్చిందని అన్నారు. క్షేత్రానికి పూర్వ వైభవం చేకూర్చేలా ప్రయత్నిస్తామని అన్నారు.